పింఛనే కదా అనుకుంటాం, మూడు వేలు కదా అనుకుంటాం, కానీ ఆ పింఛన్ మీద నెల నెల ఒకటో తేదీన వచ్చే ఆ డబ్బుల మీద ఎన్నో కుటుంబాలు ఆధారపడుతున్నాయి, ఎన్నో ప్రాణాలు నిలబడుతున్నాయి, ఎంతోమంది బతుకుతున్నారు. ఇప్పుడు ఈ ఒకటో తేదీన పింఛన్ రాలేదని తెలిసి, ఒకటో తేదీన పింఛన్ రాలేదు అంటే వాలంటీర్ వ్యవస్థను తీసేశారంట, పక్కన పెట్టేశారంట అనే ప్రచారాలు విని కొన్ని గుండెలు ఆగిపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నాయి. ఒక పక్క ఎండలు, పిల్లల మీద ఆధారపడలేక ఆ వచ్చిన ఆ మూడు వేల రూపాయల డబ్బుల్లో మందులకనో లేదంటే వాళ్ళకి ఏమైనా తినడానికో తాగడానికో వాడుకునే ఆ డబ్బులు వాళ్ళ అవసరానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఆ పింఛన్. అటువంటిది ఈ నెలలో దాదాపు ఒక యాభై ఆరు నెలలుగా ఒకటో తేదీన డోర్ కొట్టి మరీ చేతిలో పెట్టి వెళ్ళే వాలంటీర్ రాలేదని తెలిసి, ఈ మూడు నెలలు ఇక రాడని తెలిసి, అందులో ఊళ్ళల్లో ప్రచారం ఎలా ఉంటుందంటే వాలంటీర్లు తీస్తారట, ఇక రేపు నుంచి డబ్బులు రావంట ఇలా అంటారు తప్ప ఈ మూడు నెలలు పక్కన పెట్టారు, ఎలక్షన్ కమిషన్ వద్దంది కానీ మీకు డబ్బులు వస్తాయి, లేదంటే సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి, అంత క్లియర్గా ఎవరో చెప్పరు. ఊళ్ళల్లో ఏదో ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఇంకా రారంట ఇవ్వదంట అంటారు. కొంతమంది అయితే పింఛన్లు ఆగిపోతున్నాయంట, ఈ మూడు నెలలు అంతే ఒకేసారి మళ్ళీ Jagan వస్తేనే ఇస్తాడంట, ఇలా రకరకాల ప్రచారాలు. దాంతో పాపం వాళ్ళకి టీవీలు ఉండో, చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉండో, వాళ్ళకి ఏం తెలియదు బయట ఏం జరుగుతుంది. అటువంటి వాళ్ళు సడన్గా నిజంగా పింఛన్ రాదేమో అని చెప్పి భయంతో వాళ్ళ గుండెలు ఆగిపోతున్నాయి. తాజాగా కాకినాడ తూరంగిలో వెంకట్రావు అనే ఒక వ్యక్తి, ఇలాగే ఒక వృద్ధుడు పింఛన్ రాదని తెలిసి ఆయన ఒక్కసారిగా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. స్థానిక రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు కూడా ఆయన కుటుంబాన్ని పరామర్శించారు, ధైర్యం చెప్పారు. ప్రభుత్వం ఎక్స్గ్రేషియాగా ఒక ఐదు లక్షల పరిహారం కూడా చెల్లించాలని చెప్పి చెప్పిన నేపథ్యంలో, అలాగే తిరువూరులో ఒకళ్ళు ఇలాగ, అంటే పింఛను విషయంలో వాలంటీర్ల విషయంలో ఇంత కక్షపూరితంగా వ్యవహరించి ఆ వ్యవస్థను పక్కన పెట్టే ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఈ ఆగుతున్న గుండెలకు ఎవరు సమాధానం చెప్తారు? ఆ కుటుంబాలకి, లేదంటే ఆ పోయిన ప్రాణాలను ఎవరు తీసుకొస్తారు? ఈ పాపం ఎవరిది? ఆలోచించుకోవాలి.